Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తనలు 40వ కీర్తన మొదటి 2 వచనాలు కూడా మనం చూసినట్లయితే అక్కడ దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు, నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకున్నాను అంటున్నాడు. సహనముతో అంటే వెంటనే జవాబు మనకు రాకపోతే మనము సహనముతో కనిపెట్టాలి. అందరూ ఏమనుకుంటారంటే ఇలా ప్రార్థన చేస్తే ఎలాగా అంటే వెంటనే అయిపోవాలి, ఆ పని వెంటనే అయిపోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ అది అంత మనకి ఆశీర్వాదకరం కాదు. ఎప్పుడు కూడా దేవుడు యెహోవా కొరకు ఎదురు చూడండి, ఎదురు చూడండి అని చెప్తూ ఉంటారు. సో ఎదురు చూచేటప్పుడు మనం సహనముతో యెహోవా కొరకు, యెహోవా చేయబోయే కార్యాల కొరకు, మనం వేటి కొరకైతే మనం ఎదురు చూస్తూ ఉన్నామో వాటిని సహనముతో మనం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు చేసే కార్యాలు ఎలాంటివి అంటే, ఆయన మన ప్రార్థన చెవియొగ్గి ఆలకిస్తాడంట. ఆయన మన ప్రార్థన చెవియొగ్గి ఆలకించి మనం ఏ పరిస్థితిలో ఉన్నామో, ఎటువంటి స్థితిలో ఉండి ఉన్నామో అక్కడ దేవుడు తన కార్యాలు మన పట్ల చేస్తూ ఉన్నాడు. సో ఇక్కడ దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, నేను ఎక్కడున్నాను అంటే నాశనకరమైన గుంటలోనే పడిపోయాను, జిగటగల దొంగ ఊబిలో నేను ఉండిపోయాను, అయ్యో ఎంత భయంకరమైన స్థితిలో నేనున్నాను అని దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆయన సహనంతో కనిపెడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు తన యొక్క ప్రార్థన ఆలకించి ఉన్నాడు. ఎలా ఆలకించాడంటే, ఏదోలే నువ్వు చెప్తే చెప్పావు, నేనేదో వింటున్నానులే, నాకంత నేను మనసు పెట్టలేకపోతున్నాను అన్నట్టు కాదు. ఆయన చెవియొగ్గి ఆలకించి ఉన్నాడంట. హల్లెలూయా. ఆయన చెవియొగ్గి మనం కష్టములో, దుఃఖములో, వేదనలో ఉండి ఆయనకు మనం మొరపెట్టినప్పుడు, సహనముతో ఆయన చేయబోయే కార్యాల కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఆయన చెవియొగ్గి మన ప్రార్థన ఆలకిస్తారు. మనం అలా ఆలకించి దేవుడు సరేలే నేను విన్నానులే అని ఊరుకోరు. ఆయన ఏం చేస్తారంటే, మనం ఎక్కడ పడిపోయామో, ఎటువంటి నాశనంలో మనం ఉన్నామో, ఎటువంటి నాశనకరమైన గుంటలో మనం పడిపోయామో, ఆ గుంటలో నుంచి మనం ఇక పైకి రాలేకపోతూ ఉన్నాము, ఇంక ఎవరు పైకి తీసుకుని వచ్చే అవకాశం లేని పరిస్థితిలో మనం ఉన్నాము. జిగటగల దొంగ ఊబి అంటే ఇంకెవరైనా సహాయం చేయడానికి వస్తే వీళ్ళు పడిపోతారు, వాళ్ళు పడిపోతారు. సో అలాంటి జిగటగల దొంగ ఊబిలో నుండి దేవుడు ఏం చేశాడు తెలుసా? దావీదును ఆయన చేయి పట్టుకుని పైకెత్తారంట. హల్లెలూయా.
ఆయన నన్ను పైకెత్తారు అని చెప్పి దావీదు భక్తుడు ఎంతో సంతోషంతో ఆ మాటను ఆయన చెప్తూ ఉన్నారు. ఆయన పైకెత్తడం మాత్రమే కాదు, పైకెత్తేసేసి ఆ దొంగగల ఊబిలో అలా పైకెత్తేసి అలా వదిలేలేదు. ఆ ఊబిలో మళ్ళా నిలబడితే ఆ ఊబి మళ్ళా దిగజారిపోద్ది, ఆ మళ్ళా లోనకి లాగేసుకుంటూ ఉంటాం, దిగిపోతూ ఉంటాం. సో ఆయన ఏం చేశారు అంటే, మరి సహనంతో కనిపెట్టారు కదా దావీదు మహారాజు. సో ఆయన దేవుడు చేసిన కార్యం ఏంటి అంటే, దొంగ ఊబిలో నుండి, జిగటగల నాశనకరమైన గుంటలో నుంచి ఆయనను పైకెత్తి ఎక్కడ నిలిపారంట? ఆయన పాదములు బండ మీద నిలిపి ఉన్నారంట. హల్లెలూయా. జిగటగల ఊబి అయితే మళ్ళా దిగిపోద్ది, కానీ బండ మీద నిలబడితే ఇంక దిగిపోయే పరిస్థితి ఉండదు. ఆ ఉన్నతమైన స్థాయిలోనే ఆ పాదాలు అక్కడ నిలిచి ఉంటాయి. సో ఆయన బండ మీద నిలవబెట్టి ఆయన అడుగులను ఆయన స్థిరపరిచి ఉన్నారు. హల్లెలూయా. ఆయన అడుగులు స్థిరపరచబడినవి. ఎప్పుడు అంటే సహనంతో కనిపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో ఆయన మొర్ర పెట్టినప్పుడు, దేవుడు నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి కూడా దావీదును పైకి లేవనెత్తి తన అడుగులు బండ మీద పెట్టి, తన పాదాలు బండ మీద పెట్టి తన అడుగులను ఆయన స్థిరపరిచి ఉన్నాడు. ఎంత గొప్ప కార్యం దేవుడు తన జీవితంలో చేశాడు. ఈ రోజున మీరు కూడా మీకున్న పరిస్థితిలో, ఒకవేళ మీరు నాశనకరమైన గుంటలో పడినా, జిగటగల దొంగ ఊబిలో ఉండినా, మరి ఎటువంటి సహాయం లేని స్థితిలో, నిరాశతో నిస్పృహమైన స్థితిలో మీరు ఉన్నప్పటికీ యెహోవా దగ్గర సహనముతో మీరు ప్రార్థించి సహనంతో కనిపెట్టినప్పుడు దేవుడు మీరు ఇప్పుడున్న స్థితిని మరి ఆ స్థితిలో మీరు ఉండరు, ఉన్నతమైన స్థాయికి మీరు లేపబడతారు. సో మీ పరిస్థితిని బట్టి మీరు కృంగిపోక దేవుని సన్నిధిలో ప్రార్థించండి, విశ్వాసంతో ప్రార్థించండి. ఆయన చెవియొగ్గి ఆలకిస్తారు. మీరు సహనంతో కనిపెట్టండి, దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు చూస్తారు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, నీ దాసుడైన దావీదును ప్రభువా మీరు ఎంతగానో కనికరించి ఉన్నారు. దేవా, ఆయన ప్రభువా మీ యొక్క సన్నిధిలో సహనముతో కనిపెట్టినప్పుడు మీరు చెవియొగ్గి తన ప్రార్థన ఆలకించి ఉన్నారు. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ప్రభువా మీరు పైకి లేవనెత్తి ఆయన పాదములు నాయన బండ మీద నిలువబెట్టి అడుగులు స్థిరపరిచిన విధముగా నాయన ఇక్కడ ఎవరైతే ఏ స్థితిలో ఉండి ఉన్నారో, ఏ చీకటిలో ఉండి ఉన్నారో, ఏ అంధకారంలో ఉండి ఉన్నారో, ఎటువంటి ప్రభువా దొంగ ఊబిలో దూరుకుపోయి ఉన్నారో దేవా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రభు మీ దగ్గర సహనముతో కనిపెట్టే మనసు, ప్రార్థించే మనస్సును నీ బిడ్డలకిచ్చి నాయన వారి ప్రార్థన మీరు చెవియొగ్గి ఆలకించినట్లుగా గొప్ప కార్యాలు వారికి ఆ ప్రార్థన సహనముతో కనిపెట్టే మనస్సును ప్రభువా మీరు వారికి ఇచ్చినప్పుడు తండ్రి నాయన వారు ఉన్నతమైన స్థాయికి మీ చేత లేపబడతారు. అట్టి కార్యాలు వారిలో సహనముతో మీ పాదాల దగ్గర కనిపెట్టి ప్రార్థించే మనస్సును మీరు వారికి ఇచ్చి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు నీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.